రష్యా-ఉక్రెయిన్ యుద్ధాన్ని నెల రోజుల పాటు తాత్కాలికంగా నిలిపివేయాలని ఐరోపా దేశాలు ప్రతిపాదిస్తున్నాయి. ఒప్పందంలో భాగంగా గగనతలం, సముద్రం పైనుంచి దాడులు చేయకూడదని భావిస్తున్నాయి. భూతల దాడులకు మినహాయింపు ఉంటుందని ఫ్రాన్స్ అధ్యక్షుడు మేక్రాన్ తెలిపారు. అయితే ఫ్రాన్స్ వ్యాఖ్యలను బ్రిటన్ విభేదించింది. శ్వేతసౌధంలో ఇటీవల ట్రంప్ జెలెన్స్కీ మధ్య జరిగిన మాటల యుద్ధం నేపథ్యంలో ఉక్రెయిన్కు పశ్చిమ దేశాల సాయం కొనసాగేందుకు వీలుగా ఐరోపా దేశాలు ఈ ప్రతిపాదన తెరపైకి తెచ్చాయి.
ఉక్రెయిన్కు అమెరికా సహా ఇతర పశ్చిమ దేశాలు మద్దతు కొనసాగేందుకు వీలుగా ఫ్రాన్స్, బ్రిటన్ పావులు కదుపుతున్నాయి. ఇందులో భాగంగా రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని నెల రోజుల పాటు తాత్కాలికంగా నిలిపివేయాలని ప్రతిపాదించాయి. ఒప్పందంలో భాగంగా సముద్రం, గగనతలం నుంచి దాడులు చేయకూడదని ఫ్రాన్స్ అధ్యక్షుడు మేక్రాన్ తెలిపారు. భూతల దాడులకు మాత్రం మినహాయింపు ఉంటుందని చెప్పారు. యుద్ధాన్ని ఆపేందుకు రష్యా అధ్యక్షుడు పుతిన్ నిజంగానే సిద్ధంగా ఉన్నారా అనేది ఈ ఒప్పందం తేలుస్తుందని ఫ్రాన్స్ విదేశాంగ మంత్రి అభిప్రాయపడ్డారు. ఆంగ్లో ఫ్రెంచ్ ప్రతిపాదన ప్రకారం ఐరోపా దేశాలకు చెందిన సేనలను రెండో దశలో మాత్రమే ఉక్రెయిన్లో మోహరిస్తామని మేక్రాన్ తెలిపారు. రాబోయే కొన్ని వారాలు ఉక్రెయిన్ గెడ్డపై ఐరోపా సేనల మోహరింపు ఉండదని చెప్పారు. ఫ్రాన్స్ అధ్యక్షుడు మేక్రాన్ వ్యాఖ్యలతో బ్రిటన్ రక్షణ మంత్రి విభేదించారు. కొన్ని వార్తా సంస్థలు ప్రచురించిన ఏ ప్రతిపాదనపైనా ఫ్రాన్స్, బ్రిటన్ తుది నిర్ణయానికి రాలేదని చెప్పారు. ఫ్రాన్స్ అధ్యక్షుడు మేక్రాన్ పేర్కొన్న ప్రతిపాదనను తాము గుర్తించడం లేదని బ్రిటన్ రక్షణ మంత్రి తెలిపారు. ప్రైవేటుగా జరిగిన చర్చల్లో వేర్వేరు ప్రతిపాదనలు ప్రస్తావనకొచ్చినట్లు తెలిపారు. మరోవైపు శాంతి చర్చలు జరగాలని కోరుకుంటే దాడులు ఆపాలని రష్యాను ఉద్దేశించి ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ అన్నారు. రష్యా సేనలు వైమానిక దాడులు కొనసాగిస్తుండటంతో ఈ మేరకు స్పందించారు. యుద్ధాన్ని ముగించాలని తాము కోరుకుంటున్నామని సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు. రష్యా మాత్రం యుద్ధం కొనసాగించాలని అనుకుంటోందని జెలెన్స్కీ మండిపడ్డారు. 7 రోజుల నుంచి మాస్కో తమ భూభాగంపై 1050 డ్రోన్లు, 20 క్షిపణులు, 1030 బాంబులతో దాడులు చేసినట్లు తెలిపారు. రష్యాను నిలువరించాలంటే ప్రపంచం మొత్తం ఏకం కావాల్సిన అవసరం ఉందని జెలెన్స్కీ అన్నారు.